అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SSGV lifestyle blog. ఈరోజు నా వీడియో ద్వారా ఒక Personality Test ఇలా చేయొచ్చు. ఏంటంటే అబద్ధాలు చెప్పే వారి ప్రవర్తన ఎలా ఉంటుందో మనం ఈజీగా కనిపెట్టచ్చు. అది ఎలాగో చూద్దాం. అబద్ధం చెప్పడం కూడా ఒక కళ, నిజమే కదండి. కానీ కొంతమందికి తప్పనిసరి పరిస్థితుల్లో ఒకటి లేదా రెండు అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. ఇవి అవసరం కోసం తప్పదు. వీటి వల్ల ఎవరికి ఎలాంటి ప్రమాదం ఉండదు. కానీ మరికొంతమంది ఉంటారు, వాళ్ళు మాత్రం మాట్లాడేటప్పుడు అబద్ధాలు ప్రవాహంలో వస్తాయి. తమ లక్ష్యాన్ని సాధించడానికి అబద్ధాలను అస్త్రాలుగా ఉపయోగిస్తారు. వీరు చాలా డేంజర్. వీలైనంత వరకు ఇలాంటి వాళ్ళకి దూరంగా ఉంటే చాలా బెటర్. ప్రతి వ్యక్తి వ్యక్తిత్వం భిన్నంగా ఉంటుంది. కానీ వ్యక్తిత్వమే సమాజంలో మనల్ని ప్రత్యేకంగా నిలబడడానికి సహాయపడుతుంది. కానీ మన చుట్టూ ఉన్న కొంతమంది ప్రతిదీ బహిరంగంగా స్పష్టంగా చెప్పడానికి ఇష్టపడతారు. కానీ కొంతమంది సానుభూతి పొందడానికి అబద్ధాలు చెప్పడం అలవాటు చేసుకుంటారు. అయితే ఒక వ్యక్తి నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో తెలుసుకోవడం అంత కష్టం కాదు. అవునండి, ఈ లక్షణాలు ఉన్నవారు తరచూ అబద్ధాలు చెప్తుంటారని మానసిక నిపుణులు చెప్తున్నారు. వీటిని బట్టి అబద్ధం చెప్పే వ్యక్తులను సులభంగా గుర్తించవచ్చు. ముందుగా మనం ముఖ కవలికలలో మార్పులు. అబద్ధం చెప్పే వ్యక్తిని గుర్తించడానికి సులభమైన మార్గం వారి ముఖ కవలికలను గమనించడం. ఈ వ్యక్తులు అబద్ధం చెప్పడానికి భయపడడం వల్ల మాట్లాడేటప్పుడు కళ్ళల్లోకి చూడలేరు. దీంతో ముఖ కవలికలలో మార్పులు స్పష్టంగా కనిపిస్తాయి. సంభాషణల మధ్యలో వారి దృష్టి ఎక్కడెక్కడో ఉంటుంది. కొన్నిసార్లు వారి విషయాలను పూర్తిగా వివరించకుండానే వక్రీకరించేందుకు ప్రయత్నిస్తారు. మరొక విషయం, అతిశయోక్తి చేయడం, అంటే ఓవర్గా మాట్లాడడం. అబద్ధం చెప్పే వ్యక్తులకు ఉన్న మరో పెద్ద అలవాటు ఏమిటంటే ఏ విషయమైనా అతిశయోక్తి చేయడం, అంటే గోరంతలను కొండంతలుగా చెప్పడం. ఎవరైనా వారితో సాధారణంగా మాట్లాడాలనుకున్నా వారు ఆ విషయాలను అతిశయోక్తి చేసి చెప్తారు. అది వారి ముందు ఉన్న వ్యక్తికి ఆసక్తిని కలిగిస్తుంది. కానీ వారు చెప్పేది మాత్రం పూర్తిగా అబద్ధమే. భావోద్వేగాలను మార్చడం, అంటే ఎమోషనల్గా. అబద్ధాలు చెప్పే వ్యక్తులు ఇతరులను మోసగించడానికి భావోద్వేగాలను ఉపయోగిస్తారు. అంటే చాలా ఎమోషనల్ బ్లాక్మెయిల్గా చేస్తూ ఉంటారు కొందరండి నిజంగా. వారు తమ వ్యక్తిగత లాభం కోసం భావోద్వేగాలను ఆయుధంగా ఉపయోగిస్తారు. వారు ఇతరుల సానుభూతిని పొందడానికి ప్రయత్నిస్తారు. ఇలాంటి వారు ఎప్పుడైనా పట్టుబడే అవకాశం ఉంది. కానీ వారు మాత్రం తమ పని పూర్తి చేసేందుకు ఎప్పుడైనా ఏదైనా చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. ఇలాంటి వ్యక్తులు కూడా చాలా డేంజర్ అండి, కనిపెట్టుకోండి.
మరొక విషయం, మాట్లాడే స్వరంలో హెచ్చు తగ్గులు, అంటే వాయిస్ బేస్ని బట్టి కూడా మనం చెప్పచ్చు. అబద్ధం చెప్పే వ్యక్తులు బిగ్గరగా లేదా చాలా మృదువుగా మాట్లాడతారు. తమ ముందు ఉన్నవారితో మాట్లాడేటప్పుడు గొంతు సహజంగా వినపడదు. ఎవరికి ఏమి చెప్పకూడదు అన్నట్లుగా గుసగుసగా చెప్తారంట. మరొక విషయం, అర్థం లేని వాగ్దానాలు. అంటే ఇలాంటి వ్యక్తుల నోట్లో నిజం కంటే అబద్ధాలే ఎక్కువ. దాచిన సత్యాలకు లెక్కే ఉండదు. వారి ముందు ఉన్న వ్యక్తి ఏదైనా చెబితే వారు కూడా దానికి సంబంధించినదే చెప్పడం ప్రారంభిస్తారు. కానీ దానికి ప్రధాన అంశంతో సంబంధం ఉండదు. వారి మాటలు పూర్తిగా అర్థం లేనివి. మీ చుట్టూ ఉన్న వారిలో ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వీళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. తమ ఎదుగుదల కోసం ఎంతటి దారుణానికైనా తెగబడే నీచులు వీళ్ళు. కాబట్టి మనతో మాట్లాడే వ్యక్తుల పట్ల ఎలా ఉన్నారు, వాళ్ళు చెప్పేది ఎంతవరకు నిజం అనేది కూడా చూసుకొని కేర్ తీసుకోని హ్యాపీగా ఉండడం కోసమే ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, give me your support. Thank you for watching. Thank you so much. Subscribe my channel అండి, ప్లీజ్. Thank you.